హాయ్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు, బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి రెసిపీని మీ ముందుకు తీసుకువచ్చానండి. అదేనండి అరిసెలు. ఈ అరిసెలు అంటే చాలామందికి చాలా ఇష్టం అండి. మరి అటువంటి అరిసెలు మనం చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? మనం ఎందుకు ఇంత ఆలస్యం, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగానే పాక్ మనం ఈ విధంగా పిండి ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నామండి. మనం పాకు ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాం, మార్నింగ్ చేసి పెట్టుకున్నాం. కొద్దిగా గట్టిగా అయింది. ఇలా గట్టిగా అయినప్పుడు మనం జస్ట్ సింపుల్ చిట్కా అండి. ఇప్పుడు ఎవరింట్లోనైనా గట్టిగా అయినా కూడా ఇందులోకి కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకుంటే మనకు పిండి అనేది చాలా అంటే చాలా మృదువుగా స్మూత్గా మనకు అరిసెలు చేసుకునే విధంగా చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ పోసుకొని మొత్తం కూడా ఆయిల్ మొత్తం కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకు పిండి మెత్తగా అయ్యి అరిసెలు అనేవి చాలా అంటే చాలా బాగా వస్తాయండి. చూసారంటే అప్పటికి ఇప్పటికి ఎంత తేడా, జస్ట్ కొద్దిగా ఆయిల్ పోసేటప్పుడు మనకి ఎంత మృదువుగా ఎంత స్మూత్గా అయిపోయిందో. ఈ విధంగా అయిపోతే చాలండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నామండి పాకు. ఇప్పుడు మరొక వైపు గ్యాస్ పై ప్యాన్ పెట్టేసుకుందామండి. ఈ విధంగా ప్యాన్ పెట్టేసుకున్నాక ప్యాన్ అనేది బాగా వేడెక్కినాక అందులో ఆయిల్ సరిపడినంత ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ అనేది అరిసెలు మునిగేంత వరకు పోసుకోవాలి, మరి ఎక్కువ అవసరం లేదు, మరి తక్కువ అవసరం లేదండి. ఈ విధంగా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా అయ్యేంత వరకు ఒక టూ are three minutes మనం వెయిట్ ఈ విధంగా ఆయిల్ వేడెక్కేంత వరకు వెయిట్ చేశాక చూసారా అండి, పిండిని మనం మొత్తాన్ని కూడా మనం ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకొని ఆయిల్ ప్యాకెట్ కింద నూనె పోసుకోవాలండి. కొద్దిగా పిండి తీసుకొని చేతితో ఈ విధంగా అనుకుంటే సరిపోతుందండి. మరి మనం సపరేట్ ఏదో తీసుకోవడం అవసరం లేదు, ఈ విధంగా అనుకుంటే చాలండి. సో ఈ విధంగా మొత్తాన్ని కూడా చేతితో ఇటు రెండు చేతుల్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆయిల్ పోసుకొని అటు ఇటు మొత్తాన్ని ఈ విధంగా గుండుగా అనుకుంటే కూడా సరిపోతుందండి. ఇలా గుండుగా అనుకున్న వాటిని ఈ విధంగా కింద పెట్టుకొని ఇట్లా నాలుగేళ్లతో చిన్నగా ఈ విధంగా అనేసి చాలండి. చాలా సింపుల్ అండి, ఎక్కువ హార్డ్ వర్క్ ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఈ విధంగా వేసుకోవాలండి. ఇట్లా నాలుగేళ్ళతో అనుకుంటే చాలండి. అన్నిటిని కూడా మనం ముందుగానే గుండ్లు రెడీ చేసి పెట్టుకోవాలండి. ఒక నాలుగు ఐదు గుండ్లు రెడీ చేసి పెట్టుకొని ఈ విధంగా అనుకుంటే చాలండి. ఇది సింగిల్గా మనమే చేసుకోవచ్చండి. మనం షాప్లో పోయి తింటే వాడు ఏ ఆయిల్ వాడతారో మనకు తెలియదండి. మనమైతే ఇంట్లో మన కళ్ళకు మంచిగా మన ఆరోగ్యానికి మంచిగా ఆయిల్ వాడతామండి. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న వాటిని మనం ముందుగానే ప్యాన్లో రెడీ చేసి పెట్టుకున్న ఆయిల్లోకి వేసేసుకోవాలండి అన్నింటిని కూడా. చూసారా అండి, మనకి ఎంత బాగా పొంగుతున్నావు అరిసెలు అనేటివి. ఈ విధంగా అరిసెలు అనేటివి ఎంత బాగా పొంగుతావో మనకు పిండి అనేది అంత బాగా వచ్చినట్టు అండి. చూసారా అండి, అన్ని అరిసెలు అనేటివి పైన డబల్ రేక్ వస్తుందండి. అంటే చాలా అంటే చాలా పూరి లెక్క పొంగుతుందండి. అంటే ఈ విధంగా అంటే చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయని అర్థం అండి. చూసారా అండి, ఎంత సింపుల్ అంటే చాలా అంటే చాలా సింపుల్ అండి. ఇలా బాగా కాలిన తర్వాత అటు ఇటు జాలగంట తీసుకొని మొత్తాన్ని కూడా తిప్పేసుకోవాలండి. ఈ విధంగా మొత్తాన్ని తిప్పేసుకున్నాక ఒక జాలగంట తీసేసుకొని ఈ విధంగా మనం ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలండి. మరొకసారి మీకు చూపిస్తున్నానండి. ఈ విధంగా అండి, చాలా అండి చాలా అంటే చాలా సింపుల్ అండి. ప్రతిసారి రెండు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు అరిసెలు అనేటివి బాగా పొంగుతున్నాయండి. బాగా పొంగుతున్నాయి కాబట్టి రెండు చాలండి. ఈ విధంగా ఒకటే పరిమాణంలో తీసుకొని ఇప్పుడు ఆయిల్ మనకు కాలేసింది కాబట్టి అందులోకి యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా కొద్ది వేసేటప్పుడు చాలా కొద్ది స్లోగా వేసుకోవాలండి, ఎందుకంటే ఆయిల్ చిట్టే అవకాశం ఉంటుంది కాబట్టి. మనం తినాలని నోటి ఆనందం కోసం చేసుకుంటే ఆయిల్ చిట్టితే ఆరోగ్యం అంతా చెడిపోతాయండి. కాకపోతే చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇలా వేసిన వెంటనే ఒక్కసారి అటు ఇటు తిప్పేసేయాలండి, ఎందుకంటే ఎక్కువ ఎర్రడాలు వద్దండి, మామూలుగా మీడియం ఫ్లేమర్లో చాలండి. ఇవి మనకు చాలా అంటే చాలా రోజులు నెల వరకు వస్తాయండి. చాలా అంటే చాలా ఉపయోగపడతాయండి. ఎందుకంటే మనం ఇందులో ఎక్కువ వాటర్ పర్సంటేజ్ ఉండదు కాబట్టి ఈ విధంగా మొత్తాన్ని కూడా తిప్పేసుకోవాలండి. ఈ విధంగా మొత్తాన్ని తిప్పేసుకుంటూ మనకు లంచ్ బాక్స్లోకి, ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. అప్పుడప్పుడు మనకు తినాలనిపించినప్పుడు చాలా అంటే చాలా అండి. ఈ విధంగా బాగా కాలిన తర్వాత జాలగంట తీసుకొని పక్కకు పెట్టేసుకుందామండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఈ అరిసెలు తినడం వల్ల మనకు చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయండి. ఇందులో కొన్ని నువ్వులు కూడా వేసుకుంటారు. నువ్వులతో అరిసె చేసిన అరిసెలు ఇంకా చాలా అంటే చాలా బాగుంటాయండి. మనమైతే నువ్వులు ఏం వేయలేదు, మనం మామూలుగానే ఈ విధంగా చేసామండి. ఈ విధంగా అన్నింటిని కూడా మూడు కానీ రెండు కానీ ఈ విధంగా అన్నీ వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. జస్ట్ కొద్దిగా ఓపిక పెట్టి చేసుకోవాలని ఇంట్లోనే అన్నీ చేసుకుంటామండి. మనకు ఎప్పుడైతే పిండి బాగుందో అరిసెలు బాగా వస్తాయండి, విరిగిపోకుండా, మనం బొలకత్తుకపోకుండా ఈ విధంగా మొత్తం కూడా ఈ విధంగా వచ్చేసాయండి. చూసారండి, మనకి ఎక్కడ కూడా విరిగిపోయినట్టు, బొక్కలు బొక్కలు పడినట్టు ఎక్కడ కూడా కనిపిస్తలేదండి. అంటే పిండి అనేది మనం చాలా మెజర్మెంట్లో కరెక్ట్ మెజర్మెంట్లో పట్టుకున్నామండి. మనం పాకు పట్టుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలండి. బెల్లం తినడం వల్ల మన హెల్త్కు చాలా అంటే చాలా మంచిదండి. కాబట్టి మనం బెల్లం డైరెక్ట్ తీసుకోలేం కాబట్టి ఈ విధంగా చేసి తీసుకుంటే మనకు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయండి. చూసారా అండి, ఎంత మంచిగా, ఎంత రౌండ్గా, ఎంత ఈజీగా వచ్చావో. ఇప్పుడు అన్నిటిని కూడా చూసారా అండి, ఈ విధంగా అన్నిటి చూసారు కదండి, ఎంత సింపుల్గా చూడండి, ఎంత రౌండ్గా ఎంత బాగా వచ్చావో అన్నీ కూడా ఒకటే మెజర్మెంట్లో. చాలా అంటే చాలా ఈజీ అండి. ఇంట్లో ఓపిక పెట్టి చేసుకుంటే మనకు లైఫ్ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది, అన్నీ కూడా బాగుంటాయి, అందరం కూడా తినొచ్చండి. ఈ విధంగా అన్నిటిని కూడా చాలా చూసారా అండి. ఒకటి చూడండి, లోపల కూడా ఎటువంటి పిండి లేకుండా మనకు చాలా అంటే చాలా బాగుందండి. ఓకే అండి, బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.